ఇది బీరువా లాకండి, ఏమవుతుందంటే పడతలేదనమాట. అంటే 4 రోజులు బట్టి, ఇప్పటి నుంచి కాదు నెల రోజులు బట్టి మా ఆవిడ అండ్ బీరువా లాక్ పడతలేదు, కొంచెం చూడండి చాలా టైట్గా ఉంటుంది, ఆ గెడ సెట్ అవుతలేదండి అన్నదే. సరేలే చూస్తానే చూస్తాను అంటే వీడియోలో పడిపోయి చూస్తానే చూస్తానే అన్నాను. సరేలే ఇంక ఈ పిల్ల వదిలేదు, మన బాగా పట్టుబడేస్తుంది, ఒకసారి మనం కొంచెం చూసేద్దాం, ఏం మనకు తెలిసినయే కదా, బాగా పెద్ద అయితే బీరువాలు బాగు చేసుకొని తీసుకొద్దాం, చిన్నదే కదా మనం ట్రై చేద్దాం, మ్యాక్సిమం అయిపోద్దన్న ఉద్దేశంతో నేను మొదలెడుతున్నాను అన్నమాట. చూడండి ఇంకో ఇది ఏమైందంటే ఇగో లూజ్ అయిపోయింది అనమాట. గెడ ఆల్రెడీ బాగా లూజ్ అయిపోయింది. ఇది ఏమవుతుందంటే ఇగో పడతలేదు, గెడ లూజ్ అయిపోవడం వల్ల పడతలేదనమాట. బహుశా లోపల స్క్రూలే వదిలేసి అనుకుంటున్నాను. సరే ఇది ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి పెద్ద రిపేర్లు ఏముండవంటే మ్యాక్సిమం చిన్న చిన్న రిపేర్స్ మనం చేసేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది బీరువాలను కేకేస్తారు. ఇప్పుడు ఈ రిపేర్ కనుకోండి కనీసం ఒక 500-600 తీసుకుంటారు. కాబట్టి మన దగ్గర చిన్న చిన్న వస్తువులు ఎలా ఉంటాయి కదా ప్రతి ఇంట్లోనే, ఆ వస్తువులతో మనం రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలని నేను క్లియర్గా చూపిస్తానండి. అంటే మామూలుగా నేను రిపేర్ చేసేద్దాం అనుకున్నాను, కానీ చాలామందికి బీరువా ప్రతి ఇంట్లోనే బీరువాలు ఉంటాయి కదా, కాబట్టి చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి. మనం చూపిస్తే 10 మందికైనా ఉపయోగపడుతుంది. అంటే 1000 మందిలో 10 మందికి ఉపయోగపడినా నాకు హ్యాపీ అనండి. చూడండి ఒకసారి తీసాను. దీనికి ఏం కావాలంటే స్క్రూలు ఉన్నాయండి. స్క్రూలు ఉండాలంటే దానికి ఏం చేయాలంటే ప్లస్ కావాలన్నమాట. ప్లస్ అవసరం లేదు, మైనస్ కావాలి. కాబట్టి మైనస్ చూస్తానండి. ఇంకా ఆల్రెడీ మన దగ్గర కిట్ ఉంది. ఈ కిట్లోంచి ఏం చేద్దామంటే ఇది మైనస్ తీసానండి. మైనస్ వేసుకొని ఇప్పుడు ఆ స్క్రూలు ఇప్పుదామండి. చూడండి ఈ స్క్రూలు వచ్చేస్తున్నాయి, సులువుగానే ఉన్నాయండి, పెద్ద టైట్ ఏమి లేవు. దానివల్ల అయితే అన్నీ లూజ్ అయిపోయి ఉంటాయి. అంటే కొన్నా కానీ మేము ఎప్పుడు టైట్ వేయలేదన్నమాట అండి. ఒకసారి చూద్దాం అసలు ఏముందన్నది. ఆల్రెడీ స్క్రూలు ఇప్పేసానండి. డోర్ వచ్చేసింది. డోర్ వచ్చేసింది. ఏముందిరా బాబు అంటే దీన్ని పక్కన పెడదాం ముందు ఫస్ట్. ఈ పక్కన పెట్టి ఏముందిరా అంటే ఇక ఇది ఏమైందంటే ఇంకొంచెం చూడండి, నట్టు ఇది ఒకటి లూజ్ అయిపోయింది అనమాట అండి. నట్టు ఒకటి లూజ్ అయిపోయింది అంటే ఇది ఏంటంటే చెక్ నట్టు వేసేసుకోవాలండి. చెక్ నట్టు వేసేసుకుంటే గొడవ ఉండదు. అలాగే ఇక్కడ స్క్రూ ఒకటి ఊడిపోయిందండి. ఎక్కడుంది అది? అమ్మా దొరికిందండి. ఇగో స్క్రూ ఊడిపోయింది అనమాట అండి. ఈ స్క్రూ ఊడిపోయి ఈ నట్టు లూజ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ నట్టు టైట్ వేసి పైన చెక్ నట్టు వేసేద్దాం. అలాగే ఈ స్క్రూ కూడా వేసేసేసి అసలు ఎలా ఉందో మూమెంట్ చూద్దామండి. ఆల్రెడీ మన దగ్గర సామాన్లు ఉన్నాయి కానీ చెక్ నట్టు కావాలి కదా, కాబట్టి చూస్తున్నాను ఏమన్నా పని అవుతే దాన్ని బట్టి. దొరికిందండి, ఆల్రెడీ నట్టు ఒకటి దొరికింది. ఈ నట్టు వేసేసి ఈ స్క్రూ వేసేద్దాం. వేసేస్తే రెండు సరిపోవచ్చు మ్యాక్సిమం. సైజ్ సరిపోతుందో లేదో చూద్దామని దొరికినట్టు. నట్టు సరిపోతుందండి. అలాగే స్క్రూ కూడా దీనిదే కదా, సరిపోతుందండి. ఓకే, రెండు బాగానే ఉన్నాయి. కాబట్టి ముందు నట్టుని టైట్ చేద్దాం కదా. టైట్ చేసేసి స్క్రూ వేసేద్దామంటే మళ్ళీ తర్వాత మళ్ళీ సెట్ అవ్వకపోవచ్చు. ముందు స్క్రూని వేసేద్దాం. ఆ స్క్రూని వేసాను. స్క్రూని వేసేసి టైట్ చేసేస్తానండి ముందు ఫస్ట్. టైట్ చేసేస్తే దీన్ని గొడవ వదిలిపోద్ది మనకి.
అది పెద్ద రిపేర్ ఏం కాదనమాట, చిన్న రిపేరే. ఏమవుతుందంటే అత్తమాలు మనం బీరువా ఏసీ తీయడంలోని ఈ స్క్రూలు గట్రా లూజ్ అయిపోతాయి అనమాట, అంతే. అంతమించి దీంట్లో పెద్ద మెకానిజం ఏమి ఉండదు. చిన్నదే, ఎవరైనా చేసేసుకోవచ్చు. మీ దగ్గర పెద్ద స్క్రూడ్రైవర్ ఉంటే చేసేసుకోవచ్చు అనమాట అండి. అలాగే దీన్ని బిగించడానికి 12-13 డెకరెన్స్ కావాలండి. ఇప్పుడు ఇది ఆల్రెడీ నేను టైట్ చేస్తున్నాను. ఇక్కడ టైట్ వేయండి. ఏమంటే టైట్ వేసేటప్పుడు ఎక్కువ వేసేయకండి, ఎక్కువ వేస్తే మళ్ళీ అది మనకు డోర్ ఓపెన్ అవుతుంది అనమాట. మళ్ళీ పిల్లలు ఆడవాళ్ళు ఇబ్బంది పడిపోతారు, ఎందుకంటే టైట్ అయిపోద్ది కదా. దీన్ని సమానంగా చూసుకోండి. ఎలా అంటే ఈ గెడ చూసుకుంటా మనం ఏం చేయాలంటే టైట్ వేయాలన్నమాట అండి. గెడ చూసుకుంటే టైట్ వేయాలి. చూశాను, బాగుందండి. ఇంకెంతకంటే ఎక్కువ వేయకూడదండి. అంటే గెడ చూసుకుంటేనే వేయాలి. ఇదన్నమాట అసలు సమస్య ఏంటంటే ఈ నట్లు లూజ్ అవ్వడం వల్ల ఇది అంతా జరిగిందనమాట అండి. అది సూపర్ అండి, బాగానే ఉంది. ఇంకా కొద్ది టైట్ వేద్దాం, చూసుకోండి. వేసేటప్పుడు మాత్రం మూమెంట్ చూసుకోండి, మీరు చూసుకోకుండా ఎద్దుగా పైన ఇంకో చెక్కినట్టు వేస్తున్నాను. ఇది ఎందుకంటే సేఫ్టీగా ఉంటుంది అనమాట. అంటే ఆ నట్టు ఊడిపోకుండా రెండో నట్టు అనమాట. దీన్ని ఫస్ట్ వేసిన దాన్ని మామూలు నట్టు అంటారు, దీన్ని చెక్కు నట్టు అనమాట. దానికి కాస్తుంది అనమాట కాపు. ఇక ఇది బిగించడానికి 13వ నెంబరు రెంచ్ కావాలన్నమాట అండి. 13వ నెంబరు డెక్క రెంచ్ అనమాట. వేస్తానండి. బాగుందండి, ఇప్పుడు చాలా బాగుందండి, వేస్తాను. అలాగే ఇప్పుడు ఈ స్క్రూలు కూడా ఒకసారి చెక్ చేద్దామండి. ఓకే, ఇది బాగానుంది, ఇది బాగుంది. బట్ ఇంకా సెట్ అయిపోయినట్టు అండి మనకి. అయితే ఏంటంటే ఎలాగ ఓపెన్ చేసాం కదండి, కొంత ఆయిల్ చుక్క వేసేద్దాం, సేఫ్టీగా ఉంటుంది. ఇది తిప్పేటప్పుడు అండి కొంత కిర్రి కిర్రి సౌండ్ వస్తుందండి. ఏముంది, మన దగ్గర కొంత ఆయిల్ ఉంది, ఎలాగైతే బండిలో తీసిన వేస్ట్ ఆయిల్ అండి. ఏముందంటే కొంత ఆయిల్ చుక్క వేసేసుకున్నాం అనుకోండి, ఆ కిర్రి కిర్రి సౌండ్ ఉండదు అనమాట, మనకు కొంత ఫ్రీగా ఉంటుంది అది. అలాగే మరీ ఎక్కువ వేయకండి, బురద చీర కట్ట అంటిపోద్ది అనమాట మీ బట్టలకి చీరలకనే. కాబట్టి కొద్దిగా వేసుకోండి, అంటే కొంచెం సౌండ్ చూడండి, కొంచెం సౌండ్ తగ్గింది. అలాగే కొంచెం ఫ్రీగా ఉందండి. అలాగే తాళం లాక ఉంది కదండి, లాకలో కూడా కొద్దిగా వేసేద్దామండి. లాకలో కూడా వేసేస్తే కొద్దిగా ఫ్రీగా ఆడుతుంది అనమాట. ఇంకా చూసారా, ఇగో ఇలాగ వేసేసుకోవాలన్నమాట అండి. లాకలో వేసేసుకుంటే ఇది కూడా ఏమవుద్దంటే కొంత ఫ్రీగా ఉంటుందండి, మీకు పని అవుద్ది. ఇగో చూడండి, ఇంకో బాగుందండి, ఓయ్ బాగుందండి, బాగుందండి, బాగుంది. అదనమాట అండి. కొంత ఇలా వేసేసుకుంటే బాగుంటుంది. అది కొంత ఆయిల్ చుక్క ఏమైనా కారుతుంది అనుకోండి, కొంత గుడ్డ ముక్కతో తుడిచేసుకోండి, ఇంక అంతే మరి. అది అది చాలా బాగుంది చూసారా. ఇలా కొంత ఆయిల్ చుక్క వేసేసుకొని ఇక డోర్ బిగించేద్దామండి. డోర్ ఎలాగైతే తిప్పామో అలాగే వేయాలన్నమాట అండి, లేదా మరి సెట్ అవ్వకపోతే ఇబ్బంది. ఇక డోర్ ఎక్కిచ్చేసాను. గెడకి కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలండి. ఓయ్. చూసుకోకుండా మరి అయితే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. ఇక స్క్రూలు కొంత డోర్ అడ్జస్ట్మెంట్ చేసుకోండి, సరిగ్గా వెంటనే పట్టాలని పట్టవయ్యి కొంచెం చూసుకోండి. ఇక కొంత అడ్జస్ట్మెంట్ చేసుకొని బెజ్జం కనపడుతుందో లేదో చూసుకోండి. బెజ్జం కనపడుతుందో లేదో చూసుకొని దాన్ని బట్టి మనం బాగానే సెట్ అవుతుందిలేండి. ఒక సెట్ అయిపోయింది. జాయిగా టైట్ వేసేస్తున్నాను అనమాట అండి. ఇది లూజ్గా ఉండక్కర్లొద్దండి, ఫుల్ టైట్ వేసేసుకోండి. ఫుల్ టైట్ వేసేసుకుంటేనే మనకి గొడవ ఉండదు. ఇది మళ్ళీ మళ్ళీ పెద్ద పనే ఉండదు కదా. మీరు చూసారు కదా, ఎప్పుడన్నా కొంత ఏమన్నా ప్రాబ్లం వస్తుందనుకోండి, ఓపెన్ చేసేసుకోవడమే, చేసేదే ఉంది. ఓపెన్ చేసేసుకొని రిపేర్ చేసేసుకోవడమే. పెద్ద రిపేర్ ఏం సార్, ఇందులో పెద్ద ఎక్విప్మెంట్ ఏమి ఉండదండి. లేకపోతే మనం కొత్తలాగా తెచ్చి చేసేసుకోవచ్చు, పెద్ద గొడవ ఏం లేదనమాట అండి. ఇప్పుడు చేస్తాం, ఒకసారి చూద్దాం డోర్ ఎలా పడుతుందో చూద్దామండి. ఒకసారి చక్కగా ఉందండి. సార్ డోర్ ఎలా పడుతుందో సార్ చూసారు కదా, సెట్ అయిపోయిందండి. ఇప్పుడు చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉంది, ఎవరైనా వేసేసుకోవచ్చు అనమాట. ఇది ఏముందంటే లోపల మీకు నట్లు లూజ్ అయిపోవడం వల్ల అనమాట అండి. చిన్న చిన్న రిపేర్లే కదా, మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రిపేర్ మనం చేయించాలంటే బీరువాలను కేకేసి 800 లేకపోతే 1000 రూపాయలు తీసుకుంటారు ఖచ్చితంగా. అందులో ఎటువంటి మార్పు లేదనమాట అండి. 1000 రూపాయల దాకా తీసుకుంటారు. నేను ఈరోజు అయితే 1000 రూపాయలు సేవ్ చేసుకున్నాను. మీకు కూడా చాలామందికి బీరువా సమస్యలు వస్తుంటాయి కదా, చిన్న చిన్న మనం చేసేసుకోవచ్చు, పెద్ద ఏం అసలు. ఇదిగో ఒక స్క్రూడ్రైవర్ ఉంది అంతే నా దగ్గర, ఒక టెస్టర్, ఒక పెద్ద స్క్రూడ్రైవర్ అనమాట. అలాగే ఒక 12-13 డెక్ రెంచ్, కామన్గా ఫ్యాన్ బిగించుకుంటే రెంచులు ఉంటాయి కదా, దాంతో చేసుకోవచ్చు అనమాట అండి. ఇక చూసుకోండి, ఇగో చాలా పర్ఫెక్ట్గా పడుతుంది, ఏ తిరగలేదు. కాబట్టి ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో పాపం బీరువా రిపేర్లు వచ్చి వాళ్ళందరికీ ఎలా రిపేర్ చేసుకుని డౌట్ పడుతుంటారు కదా, ఈ వీడియో వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, మన పేజీని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎలాంటి వీడియోలు చాలా చాలా వస్తాయి.